ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లైతే పిల్లలు పెళ్ళి చేసి వాళ్ళు ఇటు ఇటువంటి పోయారు తెల్లవూరు పెళ్ళి అయింది ఇక ఆళ్ళు నేను ఈ గదిలో ఈ ఇంట్లోనే ఉంటున్నాం ఇలా వెళ్ళి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు కాళ్ళే వెళ్ళిపోయి అటు వేసుకుంటూ వస్తాం రెండు నెలలు మూడు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు మీ పిల్లల కోడలు కొడుకు ఈ పిల్ల మీరిద్దరు ఇద్దరు కూతురు నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ వీళ్ళిద్దరు తమ్ముడు గారు నువ్వేం చేస్తావా చేస్తావు నువ్వేం చదువుకున్నావు నువ్వు అదేం చదువుకున్నావు ఎంత చదువుకున్నావు నువ్వమ్మా చదువుకున్నావు అంతా బాగా చదువుకుంటున్నావా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యూకేజీ ఎక్కడ రోజు వెళ్ళి ఏమేం ఏం నేర్చుకున్నావు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూల్కి పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చినా వచ్చా నేను అడగనులే సిగ్గుపడొద్దు ధైర్యంగా ఉండు ఏంటమ్మా నువ్వు బాధ చదువుకున్నావా ఫస్ట్ క్లాసా ఏమేమి చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగా ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావు ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నావా నీ పేరేంటి డచ్చా సరే ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు ఏంటమ్మా నువ్వు ఇన్నో క్లాసు నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడుతున్నావు పెద్ద సీఎం అవుతావు నమ్మక ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి సీఎం ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు బాగా చదువుకోవాలి ఓకే నువ్వేంటరా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా ఏమవుతారా గోడ్ ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్